తొమ్మిది నెలల్లో చారిత్రాత్మక ఒప్పందం ఖరారు చేసుకున్న భారత్ న్యూజిలాండ్ రెండు దేశాల మధ్య చారిత్రాత్మక ఒప్పందం కుదిరింది. ప్రపంచ వాణిజ్య రంగంలో భారతదేశం మరొక పెద్ద దౌత్య విజయాన్ని సాధించని చెప్పుకోవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ, న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్ మధ్య జరిగిన టెలిఫోన్ సంభాషణ సందర్భంగా కీలక ఒప్పందం జరిగింది కుదిరింది. భారతదేశం న్యూజిలాండ్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కు సంయుక్తంగా ప్రకటించారు. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య ఆర్థిక బంధాన్ని పెంచడమే కాకుండా అమెరికా రక్షణాత్మక వాణిజ్య విధానాల నేపథ్యంలో భారత్ ప్రత్యామ్నాయ ప్రపంచ భాగస్వాములను కూడా బలోపేతం చేస్తుంది. భారతదేశం న్యూజిలాండ్ మధ్య ఎఫ్టీఏ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్పై చర్చలు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవైలో ప్రధానమంత్రి లక్సన్ భారతదేశాన్ని సందర్శించినప్పుడు ప్రారంభమయ్యాయి. ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కేవలం తొమ్మిది నెలల్లోనే పూర్తి చేయడం రెండు దేశాల మధ్య రాజకీయ సంకల్ రాజకీయ సంకల్పం, వ్యూహాత్మక అవగాహన ప్రదర్శిస్తుందని, ఎఫ్టీఏ అమలు అమలు తర్వాత వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రస్తుత ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలని ఇది ఇద్దరు ప్రధానులు అంగీకరించారు. ఇది భారతదేశం న్యూజిలాండ్ మధ్య వాణిజ్యం, పెట్టుబడి, ఆవిష్కరణ, వస్తు సరఫరాకి కొత్త కొత్త ఊపు వస్తుందనేసి ఆశించారు. అలాగే ఈ ఒప్పందం ద్వారా న్యూజిలాండ్ న్యూజిలాండ్ రాబోయే పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో ఇరవై మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడుతుందని, ఈ పెట్టుబడి వ్యవసాయం, పాడి పరిశ్రమ, ఫుడ్ ప్రాసెసింగ్, విద్య, సాంకేతిక, స్టార్టప్ల వంటి వంటి రంగాలలో పెట్టుబడి పెట్టనున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈ పెట్టుబడులని ఉద్యోగ అవకా ఉద్యోగాలను కూడా సృష్టిస్తుందని చెప్తున్నారు. ఇక ఎఫ్టీఏ అమల్లోకి వచ్చిన వెంటనే భారత్ నుంచి న్యూజిలాండ్కి వెళ్ళే హండ్రెడ్ వెళ్ళే హండ్రెడ్ పర్సెంట్ ఎగుమతులపై జీరో డ్యూటీ వర్తించనుంది. దీనివల్ల రైతులకు, ఎంఎస్ఎంఈలకు, కార్మికులు, కళాకారులు, మహిళా వ్యాపారులు, యువతకు లాభం చేకూరుతుంది. వస్త్రాలు, రెడీమేడ్ దుస్తులు, లెదర్, ఫుట్వేర్ వంటి కార్మిక ధారిత రంగాలతో పాటు ఇంజనీరింగ్, ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్, ఫార్మా, కెమికల్స్కు కూడా ఇది పెద్ద అవకాశాలు లభించనున్నట్టు ఈ ఫ్రీ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ద్వారా ఇరు దేశాలు లబ్ధి పొందుతాయని చెప్తున్నారు. భారతదేశం ఏడవ ప్రధాన ఎఫ్టీఏ భారత్ భారతదేశం ఏడవ ప్రధాన ఎఫ్టీఏ గ్లోబల్ నెట్వర్క్ను మరింత బలోపేతం చేస్తుంది. న్యూజిలాండ్తో ఈ ఒప్పందం గత కొన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలలో భారతదేశం ఏడవ ప్రధాన ఎఫ్టీఏ. గతంలో భారత్ భారతదేశం Oman, U A E, U K, Australia, Mauritius, European free trade bloc దేశాలతో ఇలాంటి ఒప్పందం ఇలాంటి ఒప్పందాలపై సంతకం చేసింది. ఈ సిరీస్ భారతదేశం విశ్వసనీయ ప్రపంచ వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చెందడంలో అభివృద్ధి చెందుతుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ ఎఫ్టీఏ అగ్రిమెంట్ ద్వారా భారత్ ఎగుమతులకు భారీ ఊరట లభించను ఊరట ఊరట లభించనున్నట్టు తెలుస్తుంది. ఈ అగ్రిమెంట్పై హర్షం వ్యక్తం చేస్తూ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ, న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లుక్సాన్ లక్సన్ నేతృత్వంలో న్యూజిలాండ్ న్యూజిలాండ్ మంత్రి టాడ్తో సన్నిహిత సహకారంతో ఈ ఎఫ్టీఏ పూర్తయిందని పీయూష్ గోయల్ తెలిపారు. ఇది ద్వైపాక్షిక సంబంధాల్లో ఒక మైలురాయని అన్నారు. ఇదే భారత్ ఎగుమతులకు భారీ ఊట లభిస్తుందనేసి పీయూష్ గోయల్ వెల్లడించారు. అలాగే ఎఫ్టీఏ ద్వారా రైతులకు కొత్త మార్కెట్లు అందుబాటులోకి రానున్నాయి. పండ్లు, కూరగాయలు, కాఫీ, మసాలాలు, ధాన్యాలు, ఫాస్ట్ ప్రాసెస్డ్ ఫుడ్స్ న్యూజిలాండ్కు న్యూజిలాండ్ మార్కెట్లో కొత్త అవకాశాలు తెచ్చు తెరుచుకుంటాయి. Agriculture productivity partnership centres for excellency New Zealand ఆధునిక వ్యవసాయ సాంకేతికల ద్వారా రైతుల ఆదాయం, ఉత్పాదకత పెరుగుతుంది. తేనె, కివీ ఫ్రూట్, యాపిల్స్ వంటి హార్టికల్చర్ ఉత్పత్తులకు ప్రత్యేకంగా ప్రోత్సాహం ఉంటుంది. దేశీయ సున్నిత అంశాలను దృష్టిలో పెట్టుకొని డైరీ, షుగర్, కాఫీ, మసాలాలు అండ్ ఎడే ఎడబుల్ ఆయిల్స్, బంగారం, వెండి, కాపర్, రబ్బర్ ఆధారిత ఉత్పత్తులను ఉత్పత్తులకు రక్షణ కల్పించినట్టు గోయల్ స్పష్టం చేశారు. మరియు IT రంగ సేవలకు మరింత ఊతం ఇస్తుంది ఈ ఒప్పందం. IT, finance, Vidya, tourism, నిర్మాణ రంగాలకు కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. హెల్త్, సాంప్రదాయ వైద్యం, student mobility mobility post post study వర్క్స్పై New Zealand తొలిసారి ప్రత్యేక ప్రత్యేక అలెనెక్స్లో చేర్చింది. ఐదు వేల తాత్కాలిక ఉద్యోగ వీసాలు, వర్కింగ్ హాలిడేలు వీసాలు, పోస్ట్ స్టడీ వర్క్ వర్క్ మార్గాలతో భారత యువతకు గ్లోబల్ అవకాశాలు విస్తరించనున్నాయి. ఈ భారత్ న్యూజిలాండ్ ఎఫ్టీఏ ద్వారా ద్వైపాక్షిక ఆర్థిక భాగస్వామ్యం మరింత బలపడుతూ Viksit Bharat twenty forty seven లక్ష్యానికి ఇది కీలక అడుగు అడుగుగా మారనుంది. దీనికి పి అడుగుగా మారనుందనేసి పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. దీంతో ఎఫ్టీఏ ద్వారా ఏడవ దేశంగా ఏడవ దేశంతో మన ఎఫ్టీఏ అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్టు, అది కూడా తొమ్మిది నెలల్లోనే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఇరు దేశాలు ఒప్పందం కుదరడం చాలా సంతోషకరం. దీంతో ఇప్పటి వరకు బెదిరిస్తున్న అమెరికా సుంకాలపై సుంకాలతో భారత మార్కెట్ను బెంబేలెత్తిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు మనకు కొత్త మార్కెట్ న్యూజిలాండ్ దొరకడంతో మన రైతులకు, IT రంగాలకి, ఆటోమొబైల్, ఫార్మా రంగాలకి ఒక కొత్త మార్కెట్ దొరికినట్టు అయింది. దీంతో ఫ్రీ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ లేకుండానే ఎక్స్పోర్ట్ చేయడానికి మనకు వీలుంటుంది. దీంతో రైతులకు, IT, pharma వాళ్ళకి కొత్త మార్కెట్ దొరికినట్టయింది. దీంతో దేశం ప్రధానమంత్రి ప్రధాని నరేంద్ర మోడీ కళ్ళకన్నా ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ లక్ష్యంగా లక్ష్యానికి చేరుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందనేసి పీయూష్ గోయల్ చెప్పారు.